డయేరియా వారోత్సవాల్లో భాగంగా గురువారం గురవరాసుపల్లి సచివాలయం నందు ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని ఏఎన్ఎం జ్యోతిరాణి నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాతావరణంలో మార్పు వచ్చిందని ప్రతి ఒక్కరూ త్రాగునీరును వడపోసి తాగాలని సూచించారు. డయేరియా వస్తే నిర్లక్ష్యం చేయొద్దని తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఓఆర్ఎస్ ఎలా ఉపయోగించుకోవాలి అనే దానిపైన కూడా అవగాహన కల్పించారు. ఇంటి పరిసర ప్రాంతాల్లో మురికి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలోని ఎంఎల్హెచ్పి శైలజ, ఆశా కార్యకర్తలు దేవి, చాముండేశ్వరి, తులసి తదితరులు పాల్గొన్నారు.
బాగా ఎండలు ఎక్కువ వచ్చినప్పుడు మన శరీరంలో నుంచి చెమట ద్వారా మన శక్తిని కొంచెం కోల్పోతాము.
ఓఆర్ఎస్ అలవాటు లేదు. చేస్తాయి కండక్ట్ చేయట్లేదా ఈరోజు?
అదే విధంగా మనకు ఒకవేళ శరీరంలో ఏదైనా డయేరియా అయితే మోషన్స్, వాంతులు అయినప్పుడు నీటి శాతాన్ని మనం కోల్పోతాము.
అక్కడ లేట్ అయింది.
సో మనకేమైతుంది, కళ్ళు తిరిగి మనం మాట్లాడే స్థితిలో కూడా ఉండం, పడిపోయే అవకాశము ఉంటుంది.
ఆమెకి తలా ఒకటి.
మన బీపీ అంతా డౌన్ అయిపోయే అవకాశము ఉంటుంది. అలాంటప్పుడు మన దగ్గర ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉందనుకోండి, ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్ ఒక లీటర్ గిన్నెలో కలుపుకొని బాగా విరగొట్టుకొని ఇరవై నాలుగు గంటల లోపల ఆ నీళ్లు తాగాలి.
ఏం తేజ? ఆ ఊరికి ఒక మూటలు బయటకు ఓఆర్ఎస్ చెప్తున్నట్టు నువ్వేం నన్ను కూర్చోబెట్టి
ఆ నీళ్లు తాగితే మన శరీరంలో నీటి శాతం అనేది.
వీళ్ళు చేస్తున్నారు.